నమస్కారం, NSTV న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా NSTV న్యూస్ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం చల్లూరు, ఎల్బాక, మామిడాలపల్లి, గన్ముఖల పలు గ్రామాలలో ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు వివిధ రకాల కలర్లతో, పూలతో ముగ్గులు వేస్తూ, గ్రామీణ ప్రాంతాలలో స్వీట్లు పంచుకుంటూ, రెండు వేల ఇరవై మూడు గత సంవత్సర బాధలు మర్చిపోతూ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో అందరం ఆరోగ్యంపై శ్రద్ధ చూపాలని, సమస్యలు అధిగమించాలని, జీవితంలో ఉన్నత శిఖరాలను అవరోధించాలని కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు ఒకరినొకరు శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. మరియు NSTV బృందానికి, వీక్షిస్తున్న ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
వస్తున్నా సార్ ఇప్పుడు.
ఇది
ఉమ్.
ఏపీ తెలంగాణ.
ఓకే.
ఆ, అందరికీ నమస్తే అండి. నా పేరు దేవేంద్రారెడ్డి, యూనియన్ బ్యాంక్ చెల్లూరు బ్రాంచ్ మేనేజర్ని. ఆ, నూతన స- సంవత్సరం సందర్భంగా మా బ్యాంక్ కస్టమర్లందరికీ మరియు మా శ్రేయోభిలాషులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు NSTV ప్రేక్షకులకి మా తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
सभी को नमस्ते। मेरा नाम रविंद्र नंदकिशोर जुमड़े। मैं union bank Chellur R D O. N S T V custom viewers को न्यू ईयर्स की बहुत बहुत शुभकामनाएं और यूनियन बैंक के कस्टमर्स को बहुत सारी शुभकामनाएं। Happy new year, thank you.
నా పేరు సాయిరామ్, తెలంగాణ గ్రామీణ బ్యాంక్ చల్లూరు మేనేజర్ని. తెలంగాణ గ్రామీణ బ్యాంక్ కస్టమర్లకి, శ్రేయోభిలాషులకి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా NSTV ప్రేక్షకులకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నా పేరు శేషాచార్యులు. తెలంగాణ గ్రామీణ బ్యాంక్ కస్టమర్ కస్టమర్స్కి, శ్రేయోభిలాషులకు, NSTV వీక్షకులకు అందరికీ తెలంగాణ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నా పేరు హారిక. నేను చల్లూరు పిహెచ్సి స్టాఫ్ నర్సు. ఆ, కరీంనగర్ డిఎంహెచ్ఓ మేడం గారికి మరియు పిహెచ్సి స్టాఫ్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్, చల్లూరు ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు NSTV వాళ్ళకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నా పేరు కోట శ్రీనివాసరెడ్డి. ఎలబాక గ్రామ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రత్యేకంగా బంధువులు కానీ మిత్రులు కానీ వారికి కూడా నా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఎన్ఎస్టి NSTV చూసినటువంటి వారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నా.
నక్షత్ర సూపర్ మార్కెట్ చల్లూరు వారి తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ, ప్రత్యేకంగా NSTV వారికి.
నక్షత్ర సూపర్ మార్కెట్ తరపున ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ.
రాజ్ గోపాల్ శర్మ, గ్రామ పురోహితులు, చల్లూరు. ఈరోజు ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ప్రజలందరికీ ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. అంతేకాకుండా ఎన్ఎస్టి ఎన్ఎస్ NSTV సంస్థ వారికి ఈ సంవ ఈ ఉగా ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఇరవై ఆరవ సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
లక్ష్మణు, చల్లూరు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నా పేరు వేముల సూర్యనారాయణ. అందరికీ రెండు వేల ఇరవై మూడు వెలుగొట్టి రెండు వేల ఇరవై నాలుగు స్వాగతం పలుకుతూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చల్లూరు గ్రామ ప్రజలకు మరియు దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు మరియు ప్రత్యేకించి NSTV వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నా పేరు సాగర్ వేముల. బంధుమిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు ప్రత్యేక నూతన సంవత్సర శుభాకాంక్షలు NSTV వారికి.
Wish you very happy new year to all my friends and colleagues and dear my family members, especially for N S T V. Happy New Year.
సంవత్సర శుభాకాంక్షలు my family members, friends.
Happy New Year to my family. Wish you a happy new year to my family, to my family, to my family and my friends. And my friends. Wish you a happy new year to my family and my friends.
NSTV reporter Mada Karunakar Reddy. ముందుగా NSTV run చేస్తున్న అందరికీ నూతన సంవత్సర సంవత్సరం శుభాకాంక్షలు మరియు NSTV వీక్షకులకు, ప్రజలకు, మీడియా మిత్రులు అందరికీ శుభాకాంక్షలు.